స్వాతంత్య్ర దినోత్సవం గురించి ఆశ్చర్యకరమైన వాస్తవాలు. స్వాతంత్య్ర దినం తేదీ ఎంచుకోవడం. 15 ఆగస్టు 1947 అనేది యాదృచ్ఛికంగా ఎంపిక చేయలేదు. బ్రిటిష్ లార్డ్ మౌంట్బ్యాటన్ 1945లో జపాన్ చేతి నుండి బ్రిటిష్ సైనికుల విజయానికి గుర్తుగా ఈ తేదీని ఎంచుకున్నారు. పోరాటం 100 ఏళ్లకు పైగా సాగింది. మన స్వాతంత్ర్య పోరాటం 1857 నాటి సిపాయిల తిరుగుబాటు తో ప్రారంభమై 1947లో విజయానికి చేరుకుంది. దీన్ని మొదటి స్వాతంత్ర్య పోరాటం లేదా సిపాయిల తిరుగుబాటు అని కూడా పిలుస్తారు. రాత్రి 12 గంటల సమయంలో స్వాతంత్ర్యం. 15 ఆగస్టు 1947 అర్ధరాత్రి సమయంలో స్వాతంత్ర్యం ప్రకటించబడింది. ఎందుకంటే బ్రిటిష్ పార్లమెంట్ భాగ్యశాలి సమయం గా ఆ రాత్రిని ఎంచుకుంది. పాక్ స్వాతంత్ర్యం ఒక రోజు ముందు. భారతదేశం 15 ఆగస్టు 1947న స్వాతంత్ర్యం పొందింది. కాని పాకిస్తాన్ అదే సంవత్సరంలో ఆగస్టు 14న స్వాతంత్ర్యం పొందింది.